Hi friends, welcome to my channel. శివాలయంలోనికి అడుగు పెట్టగానే పరమేశ్వరుడి కంటే ముందుగా మనం నందిని దర్శించుకుంటూ ఉంటాము. కొందరు నంది రెండు కొమ్ముల మధ్యల నుంచి పరమేశ్వరుని చూస్తే, మరికొంతమంది వారు తమ చెవిలో అధిష్టాలను చెప్పుకుంటారు. నంది పరమేశ్వరుడికి ద్వారపాలకుడు కాబట్టే ఆయనకు ఇంత ప్రాముఖ్యత. మరి ఆ నందీశ్వరునికి ఉన్న చరిత్ర ఏందో తెలుసుకునే ముందు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వం శిలాదుడు అనే ఋషి ఉండేవాళ్ళు. ఎంతటి జ్ఞానాన్ని సాధించినా, ఎంత సంపద సాధించినా కానీ పిల్లలు లేకపోవడం అనేది ఆయనకు లోటుగా ఉండేది. ఎలాగైనా సరే తనకు సంతాన భాగ్యం కలిగేందుకు పరమశివుని కోసము తపస్సు చేయసాగాడు శిలాదుడు. ఎన్నో ఏండ్లు గడిచిపోయాయి, కానీ శిలాదుని తపస్సు మాత్రం ఆగలేదు. అతని ఒంటి నిండా చెదలు పట్టినా సరే నిష్ఠ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఎట్టకేలకు శిలాదుడి ఎదుట ప్రత్యక్షమయ్యాడు ఆ పరమశివుడు. నాకు అయోనిజుడు అయిన ఒక కుమారుని కలగజేయని కోరుకున్నాడు శిలాదుడు. అతని భక్తికి పరవశించిన పరమేశ్వరుడు తదాస్తు అంటూ వరాన్ని అనుగ్రహించాడు. శివుని వరాన్ని పొందిన శిలాదుడు ఒకనాడు యజ్ఞాన్ని నిర్వహిస్తూ ఉండగా ఆ అగ్ని నుంచి ఒక బాలుడు ప్రవహించాడు. ఆ బాలుడికి నంది అన్న పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు శిలాదుడు. నంది అంటే సంతోషాన్ని కలిగించేవాడని అర్థమట. బాలుని జననం లాగానే అతని మేధస్సు కూడా అతి సాధారణంగా ఉండేది. పసివాడకుండానే సకల వేదాలన్నీ అవపోసన పట్టాడు. ఇలా ఉండగా ఒకసారి శిలాదుని ఆశ్రమానికి మిత్రవర్ణులు అనే దేవతలు వచ్చారు. ఆశ్రమంలో ఉన్న పిల్లవాడిని చూసి వాళ్ళు ఎంతగానో మురిసిపోయారు. వారు అతనికి చేసిన అతిథి సత్కారాలను చూసి పరవశించిపోయారు. వెళ్తూ వెళ్తూ దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదించబోయి అలాగే ఒక నిమిషం ఆగిపోయారు. నంది వంక దీక్షగా చూసి మిత్రవర్ణులు ఎందుకలా బాధలో మునిగిపోయారు శిలాదునికి ఏమాత్రం అర్థం కాలేదు. ఎంతగానో ప్రాధేయపడిన తర్వాత నంది ఆయుష్ త్వరలోనే తీరిపోతుంది అని తెలుసుకున్నాడు శిలాదుడు. భవిష్యత్తు గురించి తెలుసుకున్న శిలాదుడు విచారంలో మునిగిపోయాడు. కానీ నంది మాత్రం తొనకలేదు, బెనకలేదు. శివుడి అనుగ్రహంతో పుట్టినవాడిని కాబట్టి దీనికి మార్గం కూడా ఆయనే చూపిస్తాడు అంటూ శివుడి కోసం తపస్సు చేయడం మొదలుపెట్టాడు నంది. నంది తపస్సుకు మెచ్చిన శివుడు అతి తక్కువ కాలంలోనే అతనికి ప్రత్యక్షమయ్యాడు. శివయ్యను చూసిన నందికి నోట మాట రాలేదు. ఆయన పాదాల చెంత ఉండే అదృష్టం లభిస్తే ఎంత బాగుండో కదా అనుకున్నాడు. అందుకే ఆయన ఆయుస్సు గురించో ఐశ్వర్యం గురించో వరాలు కోరుకోకుండా అచిరకాలం పాటు నీ చెంటనే ఉండే భాగ్యాన్ని ప్రసాదించు స్వామి అని శివుని వేడుకున్నాడు నందీశ్వరుడు. అలాంటి భక్తుడు తన చెంతన ఉంటే శివునికి కూడా సంతోషమే కదా అని అందుకే నందిని వృష రూపంలో తన వాహనంగా ఉండిపోమంటూ అనుగ్రహించాడు. ఆనాటి నుంచి శివుని ద్వారపాలకునిగా ఆయననే కాచుకొని ఉంటూ ఆయన ప్రమదగణాల్లో ముఖ్యునిగా కైలాసానికి రక్షణను అందిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు నందీశ్వరుడు.
శివునికి సంబంధించిన చాలా కథల్లో కూడా నంది యొక్క ప్రసక్తి ఉంటుంది. వాటిల్లో శివుని పట్ల నందికి ఉన్న భక్తి దీక్షలు కనబడుతూ ఉంటాయి. ఉదాహరణకు క్షీరసాగర మదనంలో హాలాహలం అన్న విషయం వెలువడినప్పుడు దాని నుంచి లోకాలను కాపాడేందుకు శివుడు ఆ విషయాన్ని మింగి గర్లకంఠునిగా మారాడు. ఆ సమయంలో కొద్దిపాటి విషయము కిందికి ఒలికిందట. అప్పుడు శివచెంతనే ఉండే నంది ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఆ కాస్త విషయాన్ని కూడా ఆరగించేశాడు. మహామహా దేవతలే హాలాహలానికి భయపడి పారిపోతుండగా నంది మాత్రం కేవలం శివుని మీద ఉన్నటువంటి నమ్మకంతోనే దాన్ని సేవించాడు. నంది వెనుక ఇంత చరిత్ర ఉంది కాబట్టే ఆయనను శివునికి సేవకునిగానే కాకుండా ముఖ్య భక్తునిగా కూడా భావిస్తారు. కర్ణాటకలోని బసవగుడి, మైసూరులోని ఇలాంటి ప్రదేశాల్లో నందికి ప్రత్యేకించి ఆలయాలు కూడా ఉన్నాయి. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా లేపాక్షి, మహానంది ఇలాంటి క్షేత్రాల్లో కూడా నందికి ప్రాధాన్యత కనబడుతూ ఉంటుంది. శివుడు ఉన్నంతకాలం కూడా ఆయన భక్తుడు అయిన బసవన్నకు కూడా ఎలాంటి లోటు ఉండదు. ఇది నందీశ్వరుని చరిత్ర. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ మరికొన్ని చూడాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Sri Chaitanya Jaya Nityananda.